అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఫోన్‌పే, గూగుల్ పే వాడే వారందరికీ ఆర్బీఐ నుంచి ముఖ్యమైన ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేసెస్, ఇదే UPI సంక్షిప్త రూపం. సగటు భారతీయుడి చెల్లింపులను ఈజీ చేసిన ఈ యూపీఐపై జీఎస్టీ వేస్తారని కొన్ని రోజులుగా విస్తృత ప్రచారం జరుగుతుంది. అయితే ఈ విషయం తెలిసి చాలామంది చెల్లింపులు చేయటానికి కూడా భయపడిపోతున్నారు. కానీ ఈ ప్రచారానికి కేంద్రం ఫుల్ స్టాప్ పెట్టింది. కీలకమైన ప్రకటన జారీ చేసింది. భారతదేశ డిజిటల్ చెల్లింపుల్లో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చింది UPI. ఆర్థిక లావాదేవీలను సులభతరం చేసి కోట్ల మందికి చేరువైపోయింది. ఇప్పుడు UPI చెల్లింపుల కారణంగా చాలామంది ఫిజికల్గా క్యాష్ తీసుకెళ్లటం మానేశారు. జేబులో రూపాయి చిల్లర లేకపోయినా మొబైల్ ఉంటే దేశం మొత్తం తిరిగి రావచ్చు. ఇంతలా భారత ఆర్థిక రంగం రూపురేఖలు మార్చేసిన యూపీఐపై జీఎస్టీ వేస్తారని చాలా కాలం నుంచి వినిపిస్తున్న మాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్న నిర్ణయమే. కార్డు పేమెంట్స్ చేసేటప్పుడు జరిగే లావాదేవీలపై వ్యాపారుల నుంచి బ్యాంకులు మర్చెంట్ డిస్కౌంట్ రేటు పేరుతో నగదు తీసుకుంటున్నాయి. అందుకే తర్వాత UPI payments RBI పడుతుందనే ప్రచారం ఊపందుకుంది. ఇక 2000కు మించిన చెల్లింపులు చేస్తే 18% జీఎస్టీ వసూలు చేస్తారని కథనాలు కూడా వచ్చాయి. అయితే ఈ ఊహాగానాలను ప్రభుత్వం పూర్తిగా ఖండించింది. UPI payments GST విధించే ఆలోచన ప్రభుత్వానికి లేదని స్పష్టం చేసింది. జరుగుతున్న ప్రచారం పూర్తిగా ఫేక్ అని తేల్చి చెప్పేసింది. ప్రజలను తప్పుదారి పట్టించేందుకు ఎలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని పేర్కొంది. దేశంలో UPI payments ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రకటించింది. అందరినీ ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. ఇక ఇప్పుడున్న రూల్స్ ప్రకారం UPI లావాదేవీలపై నేరుగా జీఎస్టీ వేయటానికి వీలు లేదు. UPI అనేది ఒక మాధ్యమం అని పేర్కొంది.